సెప్టెంబర్ 22. వాక్యంచే నడిపించబడండి. యీలాగు వ్రాయబడియున్నది అనేది విశ్వాసికి గొప్ప అధికారపూరిత వ్యాఖ్య. మన ప్రభువు దేవుని వాక్యాన్ని సాతానును ఓడించడానికి ఉపయోగించాడు గనుక మనం కూడా అలాగే ఉపయోగించవచ్చు. కానీ దేవుని వాక్యం యుద్ధానికి అవసరమైన ఖడ్గం మాత్రమే కాదు, అది ఈ చీకటి లోకంలో మనకు దారి చూపే వెలుగు, మనకు బలాన్నిచ్చే ఆహారం మరియు మనల్ని కడిగే నీరు కూడా. సమర్పిత విశ్వాసుల జీవితాల్లో దేవుని వాక్యానికి పరిశుద్ధపరిచే పరిచర్య ఉంది. దేవుని వాక్యం నందు ఆనందించి, ధ్యానించి, లోబడాలని కోరుకునేవారు వారి జీవితాల్లో దేవుని నడిపింపు మరియు దీవెనను అనుభవిస్తారు. వాక్యం వెల్లడి చేసేది దేవుని మనసును, గనుక మనం దాన్ని నేర్చుకోవాలి. దేవుని హృదయాన్ని, గనుక మనం దాన్ని ప్రేమించాలి. దేవుని చిత్తాన్ని, గనుక మనం దాన్ని జీవించాలి. మన పూర్తి అస్తిత్వం, మనసు, చిత్తం మరియు హృదయం దేవుని వాక్యం చేత నియంత్రించబడాలి. ఇలా చెప్పబడింది, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా నున్నవి. నీ ఉపదేశమువలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీయు నాకు అసహ్యములాయెను. కీర్తన 119, 103, 104 వచనాలు. మరింత లోతుకు వెళ్ళడానికి మత్తయి 4:1-11 వరకు, ఎఫేసి 6:17, పేతురు రాసిన మొదటి పత్రిక 2:2, ఎఫెసీలకు రాసిన పత్రిక 5:25 మరియు 27వ వచనం, కీర్తన 1:1-3 వచనాలు. చేయాల్సిన పని: కీర్తన 119, 103, 104 వచనాలను కంఠస్థం చేయండి. ప్రార్థనా సమయంలో ఈ వచనాన్ని వాడండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.